కార్తీక మాసంలో ఇరవై ఆరవ రోజు కార్యక్రమంలో అడుగుపెట్టాం. ఈ తిథి విష్ణు ప్రీతికరమైన తిథి. అందువల్ల లేచేటప్పుడు నారాయణ స్మరణం చేసుకుంటూ లేవండి. తదనంతరం భక్తితోటి కార్తీక స్నానాచరణం చేయండి. సముద్రంలో కానీ, నదిలో కానీ, కాలువలో కానీ, లేదా నూతి దగ్గర కానీ, లేదా గృహం దగ్గర కానీ భక్తితో స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు ఈరోజు పుష్పస్నానం ఆచరించండి. అనగా స్నానం చేసే నీళ్ళలో ఒకటో రెండో పువ్వులు వేసుకుని తర్వాత స్నానం చేయండి. ఈ పుష్పాల వల్ల జ్ఞానం లభిస్తుంది. పుష్పములు వెయ్యబడినటువంటి నీరు గంగాజలంతో సమానమని శాస్త్రం కనుక ఈరోజు అలా చేయండి తప్పక. తదనంతరం స్నాన సంధ్యావందనాదులు పూర్తి చేసుకుని యథాశక్తిగా మీ ఇష్టదేవతను అర్చన చేయండి. ఇటు విష్ణువుని కానీ, ఈశ్వరుణ్ణి కానీ, అమ్మవారిని కానీ మీ మీ సంప్రదాయాలను అనుసరించి అర్చన చేయండి. ఈరోజు పంచామృతాలతోటి రుద్రుడికి అభిషేకం చేయటం చాలా మంచిది. వీలున్నటువంటి వాళ్ళు నమకం లేక చమకం ఈ రెండింటితోటి కానీ, లేదా పంచాక్షరీ మంత్రంతో కానీ ఈశ్వరుడికి పంచామృతాభిషేకం చేయండి. ఇంకా శ్రీమన్నారాయణుడికి ఈ పూట గంధాభిషేకం చేయటం చాలా మంచిది. పూర్వకాలంలో ఇద్దరు మహాభక్తులు, ఆ ఇద్దరు కూడా పూర్తిగా శ్రీమన్నారాయణ భక్తులట. వాళ్ళు గంధం కలిపినటువంటి నీళ్లతోటి అందులో కాస్త పచ్చకర్పూరం కూడా కలిపి విష్ణువుకి అభిషేకం చేశారు. దానివల్లే వాళ్ళు వైకుంఠంలో శాశ్వతంగా పుణ్యశీలుడు, సుశీలుడు అనే పేరుతోటి ఆ మహానుభావులు ఇద్దరూ కూడా వైకుంఠ దూతలు అయ్యారు. కాబట్టి ఈరోజు శ్రీహరిని గంధజలంతో అభిషేకించాలి, అది చాలా మంచిదనమాట. ఇక ఈరోజు స్వయంపాకంలో దానంలో తోటకూర, గోంగూర వంటి ఆకుకూరలు తప్పక దానం చేయండి. ఎప్పుడు దానం చేసినా అందులో స్వయంపాకంలో బియ్యం మాత్రం మంచి బియ్యం అయి ఉండాలి. పరమ పవిత్రమైనవి, రుచికరమైనవి, దోషభూయిష్టం కానటువంటివి అయిన బియ్యం మాత్రమే దానం చేయాలి. ఈరోజు వస్త్రదానం కూడా చేయండి. ఇరవై ఆరో రోజు వస్త్రదానం చేస్తే అటువంటి వాళ్ళకి జీవితంలో ఎప్పుడు కూటికి గుడ్డకి రెండింటికి లోటు ఉండదు. ఎప్పుడైనా మనిషికి వస్త్రం చాలా అవసరం. వాసాంసి చ మహారహాణి. పూర్వం ఒకప్పుడు నలచక్రవర్తి ఈ కార్తీక మాసంలో ఇరవై ఆరో రోజు మంచి ఖరీదైనటువంటి వస్త్రాలు, కట్టుకోవడానికి బాగా పనికొచ్చేటటువంటి వస్త్రాలు, వస్త్రం వేసుకుంటే అవతలవాడికి మంచి కాంతి వచ్చేటటువంటి వస్త్రాలు దానం చేసేట. వాసశబ్దం వరకు వస్త్రం అని అర్థం. సాయంత్రం నక్షత్ర దర్శనానంతరం భోజనం చేయటం నక్తము అనే పేరుతో వ్రతంగా పిలువబడుతుంది. ఈరోజు వీలుంటే సాయంత్రం పూట అన్నదానం చేయండి. అన్నదానంలో దధ్యన్నం పెట్టడం చాలా మంచిది. పెరుగుతో తయారు చేయబడిన అన్నం దధ్యన్నం అని పిలువబడుతుంది. దధి అన్నం, దధ్యన్నం. ఈ దధ్యన్నాన్ని ఇరవై ఆరవ రోజు అన్నదానంలో పెట్టినట్టయితే, అనగా మనం ఎవరికైనా భోజనం పెట్టినప్పుడు ఆ భోజనంలో కూరలు పప్పులు వీటితో పాటుగా పిండి వంటగా ఈ దధ్యన్నం కూడా పెట్టండి, ఈ పెరుగన్నం కూడా ఉంచండి. ఇంకా తర్వాత మీ ఇష్టం, రకరకాలైన ఆహారాలు ఏవైనా పెట్టవచ్చు. ఈరోజు మాత్రం కాకరకాయ భోజనం చేయటం నిషేధం. చేదుతో ఉన్న కూరలు తినకూడదట. ఇరవై ఆరవ రోజు చేదుగా ఉండే ఏ వస్తువు మంచిది కాదు. ఒకవేళ వంకాయ కూడా చేదుగా ఉందనుకుంటే ఇలాంటి రోజున ఉపవాసం రోజున వండకూడదు, అదొక నియమం. కాబట్టి వాటిని విడిచిపెట్టి తక్కినవన్నీ చేయండి. ఎప్పుడూ ఉల్లిపాయ నీరుల్లిపాయ అన్నదానంలో అసలు వాడకూడదు. వీలుంటే పేదవాళ్ళకి అన్నదానం చేయటం కూడా చాలా మంచిది. ఆకలితో ఉన్నటువంటి వాడికి అన్నం పెడితే శ్రీమన్నారాయణుడు సంతోషిస్తాడు. వారందరి భోజనం అయ్యాక ఎంగిలాకులు మీరే ఎత్తండి. ఈ కార్తీక వ్రతాచరణ చేసినప్పుడు ఒకళ్ళకో ఇద్దరికో ముగ్గురికో లేక పది మందికో అన్నం పెట్టాక ఆకులు స్వయముగా మీరే తీయండి. శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజు గారు రాజసూయాగం చేసినప్పుడు, అశ్వమేధయాగం చేసినప్పుడు ఎంగిలాకులు తాను ఎత్తాడు. ఎవరాకులు వాళ్ళు ఎత్తితే మనం అన్నదానం చేసిన పుణ్యం వాళ్ళతో పాటు వెళ్ళిపోతాడు. అన్నదానం వల్ల మనకి పుణ్యం కావాలని కోరుకుంటే మాత్రం ఆకులు మనమే ఎత్తి తీరాలట. శ్రీకృష్ణ పరమాత్ముడు ఎంగిలాకులు ఎత్తాడు, అందువల్ల ఆకులు మాత్రం మనమే ఎత్తాలి. కఠోర నియమం ఏమిటంటే అరిటాకులోనో లేక కుట్టుటాకులోనో పెట్టండి. కుదరకపోతే మంచి కొత్త కంచంలో అన్నం పెట్టండి. ప్లాస్టిక్ ఆకుల్లో మాత్రం అన్నం పెట్టకండి, అది మహాదోషమట. అయితే ధాతువు లేదా ఆకు వీటిల్లోనే కార్తీక మాసంలో అన్నం తినాలి, పెట్టాలి, ఇది నియమం ఉన్నది. పత్రము లేక భాజనము. భాజనము అంటే అన్నం తినడానికి పనికొచ్చే పాత్ర, అన్నం వండడానికి తినడానికి పనికొచ్చే పాత్రని భాజనం అంటారు. కాబట్టి భోజనంతో పాటు భాజనమైన దానం ఇవ్వాలి తప్ప పనికి మాలిన ప్లాస్టిక్ పదార్థాలలో అన్నదానం చేయకూడదు. కనుక ఈ మధ్యన కొత్త కొత్తగా కృత్రిమంగా వస్తున్న పిచ్చాకుల్లో భోజనం పెట్టకండి. హాయిగా అరిటాకుల్లో పెట్టండి లేదా విస్తరాకుల్లో పెట్టండి. కుదరకపోతే ఒక మంచి కంచమే కొనేసి వాళ్ళకి పెట్టేసి కంచం వాళ్ళని పట్టుకోమనండి. పూర్వం కార్తీక మాసంలో వృషపర్వుడు అనేటటువంటి ఒక రాక్షసరాజు వెయ్యి మంది బ్రాహ్మణులకు అన్నం పెట్టేట బంగారపు కంచాల్లో బంగారపు కంచం దానం ఇచ్చేట. ఇది మహాభారతం మనకి శాంతి పర్వం చెబుతోంది. కాబట్టి మనం బంగారపు కంచాలు ఆయన ఇచ్చినట్టుగా ఇవ్వలేకపోయినా కార్తీక మాసంలో కనీసం మామూలు కంచం ఇచ్చినా పర్వాలేదు, లేదా అరిటాకులో పెట్టాలి. పెట్టిన తర్వాత ఆకు మనమే తీయాలి. భోజనానంతరం కాళ్ళు కడిగి ఎవరికి అన్నం పెట్టామో ఆయనకి, మన ఇంట్లో అన్నం తిన్న ఆయన కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకోవాలి. విష్ణు పాదోదకం శిరసి ధారయేత్, విష్ణువు యొక్క పాదము యొక్క జలం ఇది. అంటే ఓ అన్నం తిన్నాయనా నువ్వు విష్ణువుతో సమానుడివి, నీ కాళ్ళు కడిగాను, నీ కాళ్ళు కడగ్గా వచ్చిన నీళ్లు విష్ణు పాద జలం అంటే గంగయే. విష్ణువు పాదాల నుండి పూర్వం గంగ పుట్టింది. నీ కాళ్ళు కడగ్గా వచ్చిన నీళ్లు సాక్షాత్ గంగాజలం అని ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకుంటే చాలా మంచిదట. మనం పరమ పవిత్రమైన ఆకాశ గంగలో స్నానం చేసిన మహాపుణ్యం పొందుతాం. ఇలా చెయ్యాలి. తర్వాత ఈరోజు వీలున్నటువంటి వాళ్ళు తులసీ దళాలు తమలపాకుల్లో పెట్టి యథాశక్తిగా దక్షిణ కూడా దానం చేసుకోండి. ఈరోజు వినవలసినటువంటి కార్తీక పురాణ గాథ ఇప్పుడు నేను మీకు చెబుతున్నాను. ఎప్పుడైనా కథ వినేటప్పుడు ఏం చెప్పాను నేను మీకు? చేతిలో పుష్పాలు అక్షతలు పట్టుకోండి. కథ అయిపోయిన తర్వాత ఈ పుష్పాక్షతలు మీ ఇష్టదేవ దగ్గర పెట్టండి. తదనంతరం అక్షతలు నెత్తి మీద చల్లుకోండి. ఇప్పుడు కథ వినడం మొదలు పెట్టండి. ఒకప్పుడు గౌతముడు అని ఒకడు ఉండేవాడు. వాడు మంచి వంశంలో పుట్టాడు, పండిత వంశంలో పుట్టాడు. వాళ్ళ అమ్మా నాన్న చదువుకున్నారు. వీడు పరమభ్రష్టుడైపోయాడు. ఉపనయనం అయ్యాక యజ్ఞోపేతం వీపు గొక్కోవడానికి తప్ప ఒక్కనాడు సంధ్యావందనానికి వాడలేదు వాడు. సరిగ్గా స్నానం చేయలేదు. భ్రష్టుడు, నికృష్టుడు, తినకూడనివన్నీ తిన్నాడు వీడు. ఈ పాపాత్ముడు చెయ్యరాని పాపాలంటూ లేకుండా అన్నీ చేసేశాడు. సకల నీచ కృత్యాలు చేశాడు. వ్యసనాల వల్ల ఆస్తి అంతా పోయింది. చివరికి చేసేది లేక కొంతమంది వ్యాపారుల గుంపుతో కలిసి ఎక్కడైనా వ్యాపారం చేద్దాం, లేదా ఇంకో ఊరు పోదాం, అక్కడ ఏదో రకంగా బతుకుదామని బ్రతుకు తెరువుకి కొంతమంది వ్యాపారస్తుల గుంపుతో కలిసి వెళ్ళిపోయాడు. ఈ వ్యాపారులు ఆ రోజుల్లో అడవి మార్గాల గుండా వెళ్ళి వెళ్ళి ఎక్కడైనా పొరుగోళ్లలో వ్యాపారం చేసి డబ్బులు సంపాదించుకుని మళ్ళీ తిరిగి వాళ్ళకి వచ్చేవారు. వ్యాపారానికి వెళ్ళేటటువంటి వాళ్ళు ఒంటరిగా వెళ్ళేవారు కదా, ఎందుకంటే వాళ్ళ డబ్బులకి రక్షణ కావాలి కదా. అందుకని ఓ వెయ్యి మందో వంద మందో గుంపులుగా వెళ్ళేవారు. ఈ డబ్బు రక్షణ కోసం తమతో పాటు ఆయుధాలు, భటులు వీళ్ళందరినీ వెంట పెట్టుకుపోయేవారు. అదో పెద్ద కంపెనీ కింద వెళ్ళేదన్నమాట ఆ రోజుల్లో. ఇలా వీళ్ళు కేకారణ్యంలోకి వెళ్ళారు. ఒకరోజు అందరూ ఓ చెరువు దగ్గర వంటలు చేసుకుని చీకటి పడాక హాయిగా భోజనాలు చేసి చెట్ల కింద పడుకున్నారు. దురదృష్టవశాత్తు అర్ధరాత్రి పూట భయంకరమైన అడవి ఏనుగుల గుంపు వచ్చి వాళ్ళ మీద దాడి చేసింది. ఆ ఏనుగుల కాళ్ల కింద పడి కొందరు చచ్చారు, కొందరు పారిపోయారు. తలో దిక్కుకి కకావికలై పారిపోయారు, కాందిశీకులై పారిపోయారంతా. ఈ గౌతముడు కూడా ఏనుగు మీదకు వస్తూ ఉంటే కంగారు పడి పారిపోయాడు. ఎటెళ్ళాడో తెలియదు, కేకారణ్యంలో దారి తప్పి వెళ్ళిపోయాడు. అడవుల్లో అన్ని దారులు ఒకే రకంగా ఉంటాయి. ఎటెడుతున్నావో ఎక్కడికి పోతున్నావో తెలియదు, దారి తెలియలేదు వాడికి. అలాగే అర్ధరాత్రి వేళ తిరిగి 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 ఓ మర్రి చెట్టు దగ్గరికి చేరాడు. ఆకలికి కడుపు కరకరలాడిపోయింది. పరిగెత్తి పరిగెత్తి తెలిసిపోయాడు. ఓ పక్కన నిద్ర, మరో పక్కన ఆకలి, దాహం పట్టుకునేటివాడిని. దేవుడా జీవుడా, ఈ అడవిలో దుర్మరణం తప్పదేమో అనుకుంటూ వాడు ఓ మర్రి చెట్టు కింద చతికిలబడ్డాడు. ఆ మర్రి చెట్టు మీద ఒక కొంగ ఉంది. ఆ కొంగ మామూలు కొంగ కాదు, కారణవశాత్తు శాపవశాత్తు కొంగగా మారిన ఒక మహాత్ముడు. ఆయనకి నాడీజంఘుడు అని పేరు.
ఆ కొంగ చెట్టు మించి ఈ దుర్మార్గుని చూసింది. మానవ భాషలో నాయనా నువ్వెవరివి అని అడిగితే, అమ్మ బాబో కొంగ మాట్లాడుతోందనుకుని వీడు, పోన్లే అడవులు ఎవరో ఒకరు మాట్లాడుతున్నారు కదా అని ధైర్యము తెచ్చుకుని, కొంగగారండి కొంగగారండి, నేను ఒక మంచి విప్రుణ్ణండి, చదువుకున్నవాడినండి, వేద పండితుణ్ణండి, కష్టాలు వచ్చాయండి, నా ఆస్తి పోయిందండి, మా దాయాదులు నన్ను ఇంట్లోంచి గెంటారండి, తిండి లేక అల్లాడిపోయేలా వచ్చానండి అని బొంకాడు, అబద్ధం ఆడాడు. వీడు పరమ భ్రష్టుడు. నిజానికి వాడు ఏనుగు దెబ్బకి తట్టుకోలేక పారిపోయి వచ్చాడు. అయినట దాయాదులు మా ఆస్తులు హక్కుని నన్ను గెంటితే గతిలేక ఇక్కడికి వచ్చానండి, తిండి తిప్పాలేక అల్లాడిపోతున్నానండి అన్నాడు. పాప ఆ కొంగ జాలిపడి, అలాగానైనా నీకు ఇక్కడ పెట్టడానికి ఆహారం అంటూ ఏముంటుంది, నేను ఏది పెడితే తింటావంటే తింటానండి అనగా ఆ పక్కనే ఉన్న చెరువులోంచి చేపలు పట్టుకొచ్చింది, కొన్ని పళ్ళు పట్టుకొచ్చింది. వీడు శుభ్రంగా తినేశాడు. అప్పుడైనా కొంగకు అనుమానం రావాలి వీడు తినకూడదు తింటున్నాడని. అయినా పాపం మంచి కొంగ కాబట్టి పట్టించుకోలేదు, వీడు తిన్నాడు, కడుపు నిండింది వీడికి. నీ గురించి ఆలోచించాను నేను, దారిద్ర్యంతో బాధపడుతూ గమ్యం లేకుండా తిరుగుతున్నానన్నావు నువ్వు, అందుకే నేను నీకు ఉపకారం చేద్దామనుకుంటున్నాను. ఇక్కడి నుంచి దక్షిణం దిక్కు చేసి వెళ్ళు, అక్కడ నువ్వు ఒక ఐదారు రోజులు పది రోజులు ప్రయాణం చేశాక నీ ఖాళీ శక్తిని బట్టి నడక నడిచి ప్రయాణం చేసి వెడితే ఒక రాక్షసరాజు గారి యొక్క సామ్రాజ్యం వస్తుంది. ఆ రాక్షసరాజు చాలా ఉత్తముడు, పేరుకు రాక్షసుడు కానీ మహాత్ముడు ఆయన. ఆయన పేరు వృషపర్వుడు. ఆయన భూమండలంలో ధర్మపరులలో నిష్ఠాగరిష్ఠుల్లో ఒకటో స్థానంలో ఉండేవాడు, ప్రథమ స్థానంలో ఉంటాడు. ప్రతి కార్తీక పూర్ణిమకి ఆ మహాత్ముడు వెయ్యి మంది బ్రాహ్మణులకు బంగారు కంచంలో అన్నం పెడతాడు. బాగా చదువుకున్న వేద పండితులకి పెద్ద బంగారపు కంచంలో అన్నం పెట్టి భోజనం అయ్యాక కంచము దానం చేసేస్తాడు. దాంతోపాటు బంగారము, వెండి, నగలు, మాణిక్యాలు దానం చేస్తాడు. నేను నీకు ముక్కుతోటి ఒక తాళపత్రం మీద ఒక ఉత్తరం రాసిస్తాను, ఆ ఉత్తరం ఆ రాక్షసరాజు గారికి చూపించు. అప్పుడు ఆయన నా మిత్రుడు అని నిన్ను గ్రహిస్తాడు. నా మిత్రుడికి నేనంటే చాలా ఇష్టం, నా రికమెండేషన్ లెటర్ నువ్వు పట్టుకెడితే నీకు కూడా భోజనం పెడతాడు. వెయ్యి మంది జనం పెరిగిపోయినా ఇంకో మనిషిని ఎక్స్ట్రా అయినా ఆయన భరించగలడు, నీకు బంగారపు కంచం ఇస్తాడు, అందరికంటే ఎక్కువ నీకు డబ్బిమ్మంటాను, ఆయన నీకు మొయ్యగలిగినంత బంగారం ఇస్తాడు, నగలు ఇస్తాడు, మణులు ఇస్తాడు, మాణిక్యాలు ఇస్తాడు. అవన్నీ తీసుకుని ఇంటికి పోయి సుఖంగా బతుకు అంటే వీడు ఆనందపడిపోయి, నువ్వు కొంగవి కాదు బాబోయ్, నా పాలేటి బ్రహ్మదేవుళ్ళో ఉన్నావు, నీకు పదే పదే కృతజ్ఞతలు చెబుతున్నాను తెగ పొగిడేశాడు. తెల్లారగానే కొంగ ఉత్తరం రాసిచ్చింది. వీడి ఉత్తరం పుచ్చుకున్నాడు. నాడీ జంగుడి దగ్గర సెలవు తీసుకుని హుటాహుటి నడుచుకుంటూ మొత్తం మీద కార్తీక మాసంలో రాక్షసరాజు దగ్గరికి వెళ్ళాడు. రాక్షసరాజు గారికి అప్పటికే వెయ్యి మంది దొరికారు. అయినా వీడు ఉత్తరం పట్టుకెళ్ళవగానే మా మిత్రుడు పంపాడు కదా, పోన్లే ఇంకోటికి ఎక్కువ పెడితే నష్టం ఏమిటని వీడికి కూడా భోజనం పెట్టి దాన ధర్మాలు చెయ్యండి అని భటులకు ఆజ్ఞాపించాడు. కానీ ఆయనకి ఎందుకు వీడు మొహం చూసినప్పటి నుంచి అనుమానంగానే ఉందిట. వీడిని చూస్తే విప్రుళ్ళ లేడు, వీడు దౌర్భాగ్యుడు, భ్రష్టుడిలా ఉన్నాడు. సర్లే అయితేనే నా మిత్రుడు పంపాడు కదా అని అనుకుని వీడికి కూడా భోజనం పెట్టాడు. శుభ్రంగా తిన్నాడు భోజనం వీడు.
బంగారు పళ్ళెం పుచ్చుకున్నాడు రాజుగారిచ్చింది. తన మిత్రుడు ప్రత్యేకంగా వీడు పంపాడు గనక వీడికి మొయ్యలేనన్ని మణులు, మాణిక్యాలు, రత్నాలు, నవరత్నాలు, బంగారపు నగలు ఇవన్నీ మూటగట్టిచ్చాట. వీడికి అసలు మొయ్యడమే కష్టమైపోయింది. ఈ భుజం మీద ఈ భుజం మీద నెత్తి మీద వెనక మూటలు వేలాడేసుకుని అతి కష్టం మీద వాటిని మోసుకుంటూ, ఆహా నా మిత్రుడు ఎంత ఉపకారం చేశాడు, రాక్షసరాజా నీకు ధన్యవాదాలు, నువ్వు సుఖంగా ఉండు అంటూ ఈ పామరుడు ఇవన్నీ మోసుకుని నాడీ జంగుడున్న అడవి దగ్గరకు వచ్చాడు. మళ్ళీ వీడికి యథాప్రకారంగా చీకటి పడిపోయింది. అక్కడికి వచ్చేసరికి నాడీజంగుడు వీడిని చూసి, మిత్రమా నీ దగ్గర ఉన్న మూటలను చూస్తే మా మిత్రుడు నీకు దండిగా దానం చేసినట్టున్నాడే అనగా, సందేహం లేదు, నువ్వు ఇచ్చిన ఉత్తరం పనిచేసింది, ఆయన నన్ను ఎంతో గౌరవించాడు, బంగారపు కంచంలో భోజనం పెట్టాడు, కంచం కూడా నాకే ఇచ్చేశాడు, దాంతోపాటు కొంచాల కొద్దీ నగలవి ఇచ్చాడు, ఇవన్నీ మొయ్యలేకపోతున్నాను, అంత బరువుతో ఉన్న నగలివి, నీకెప్పుడు కృతజ్ఞుడిని నేను అన్నట్ట. నాకు కృతజ్ఞత అవి ఏం అక్కర్లేదు నాయన, నువ్వు సుఖంగా ఉంటే చాలు అని నాడీజంగుడు మళ్ళీ వీడికి ఆ రాత్రికి భోజనం పెట్టాడు. వీడు హాయిగా తిని కింద పడుకున్నాడు. కొంగగారు కొమ్మ మీద పడుకుని నిద్రపోతున్నట్ట. కొంగలు ఎప్పుడు అర్ధరాత్రి పూట బాగా గాఢంగా నిద్రపోతాయి. ఈ కొంగ కూడా నిద్రపోతూ ఉండగా ఈ కింద పడుకున్న వీడు దిక్కుమాలాడని ముందే చెప్పాం కదా, పాపాత్ముడు కదా, వాడు అనుకున్నట్ట, ఈ కొంగ వల్ల నాకు ఇంకేం లాభం, ఇది నాకు డబ్బిచ్చింది, ఇంకా భవిష్యత్తులో దీంతో నాకు అవసరం లేదు, ఈ రోజు నుంచి కనీసం నేను ఒక పది పదిహేను రోజులు నడిస్తే కానీ మా ఊరు వెళ్ళలేను, పదిహేను రోజులు పడుతుందో లేక నెలే పట్టు పడుతుందో చెప్పలేము. ఎందుకని ఏనుగు తరుగుతూ ఉంటే నేను ఇక్కడికి వచ్చాను కనుక, ఆ రోజు రాత్రి పరిగెత్తుకుంటూ వచ్చాను కనుక దారి కూడా సరిగ్గా తెలియదు, ఏమైనా మా ఇంటికి వెళ్ళడానికి చాలా రోజులు పడుతుంది, అడవిలో తిండి దొరకదు, కిందటిసారంటే వర్తకులతో వచ్చాను కాబట్టి దారిలో ఇంత ముద్ద దొరికింది, ఇప్పుడు నేను నడిచి వెళ్ళేలోపు తిండి దొరకకపోతే ఏమైపోతాను, మంచినీళ్ళు లేకపోతే ఏమైపోతాను, ఈ నగలు నా దగ్గర ఉండే ఉపయోగం ఏమిటి, నగలు తిని బతుకుతామా, ఊళ్ళోకి వెడితే నగల వల్ల, ఈ బంగారం వల్ల, ఈ నవరత్నాల వల్ల లాభం అనుకుని పరమనీచుడు కాకపోతే వాడు ఇలాంటి పిచ్చి ఆలోచన చేసి వెంటనే ఏం చేసేట, మెల్లగా చెట్టెక్కి కర్రతో ఆ మెడ మీద ఒకటి కొట్టాడు ఆ కొంగని బలంగా. దెబ్బకి కిక్కురు మనకుండా కిందపడి చచ్చిపోయింది ఆ కొంగ. ఎవడో తెలియకపోయినా ముక్కు మొగం తెలియకపోయినా ఆహారం పెట్టి తన మిత్రుడైన రాక్షసరాజు దగ్గరికి పంపి ఇంత ధనం ఇప్పించిన కొంగని ఈ కృతఘ్నుడు కొట్టి చంపేశాడు. ఆ తర్వాత ఏకలు పీకేశాడు, ముక్కు పీకేశాడు, కాళ్ళు పీకేశాడు, మెత్తని మాంసం అంతా మూట కట్టుకున్నాడు. మాంసం ఎండబెట్టుకుంటే ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుందనుకుని మాంసం భుజం మీద వేసుకుని నగలతో పాటు బయలుదేరి వెళ్ళిపోయాడు. కార్తీక మాసం పూర్తయ్యాక చిట్ట చివరి రోజు అమావాస్య అయిన మరునాడు, అంటే పోలీసు వర్గం కూడా అయిపోయాక, ఈ నాడీజంగుడు తన మిత్రుడి దగ్గరికి వెడతాడట. కార్తీక మాసం అయిపోయింది, కానీ తన మిత్రుడు నాడీజంగుడు తన దగ్గరికి రాలేదు. దాంతో రాక్షసరాజు గారికి అనుమానం వచ్చింది, ఏ కారణం వల్ల నా మిత్రుడు ఇంకా నా దగ్గరికి రాలేదు? కార్తీక మాసం అయిన మరునాడే తప్పకొస్తాడే, మార్గశీర్ష మాసంలో ప్రతిపత్తి నాడు నా దర్శనం చేసుకుని నాకు పురాణాలు వినిపించే నా మిత్రుడు నాడీజంగుడు ఎందుకు రాలేదో అని కొంచెం ఆలోచనలో పడ్డాడు. ఎందుకో అతనికి ఈ గౌతముడి మీద అనుమానం వచ్చింది. ఈ దుర్మార్గుడిని చూసినప్పటి నుంచి నాకు ఎంతో ఎందుకో వాడి మీద అనుమానం వస్తుంది. వాడు కృతఘ్నుడిలా ఉన్నాడు, వాడు భ్రష్టుడు, వాడి దగ్గర సంస్కారం లేదు, వాడు ఏమన్నా నా మిత్రుడికి హాని తలపెట్టాడేమోనని భయపడి వెంటనే కొంతమంది రాక్షస భటుల్ని పిలిచి, మీరు ఆకాశ మార్గంలో వెళ్ళి నాడీజంగుడు ఎలా ఉన్నాడో చూసిరండి, ఆయన బాగుంటే నా దగ్గరికి తీసుకురండి, లేకపోతే ఏం జరిగిందో చెప్పండి అనగా ఈ రాక్షసులు హుటాహుటిన వాయు మార్గంలో అక్కడికి వచ్చారు. రాక్షసులకి మహామహిమలు ఉన్నాయి వాళ్ళకి. అందువల్ల వాళ్ళు ఆకాశ మార్గంలో ఈ చెట్టు దగ్గరికి వచ్చి చూశారు. తీరా చూస్తే చెట్టు కింద కొంగ ముక్కు, కాళ్ళు, ఏకలు కనపడ్డాయి. అప్పటికే ఐదారు రోజులు దాటిపోయిందిగా చచ్చిపోయానా. దాంతో ఆ ఏకలు ఆ ముక్కులు కూడా వాసన వస్తున్నాయి అప్పుడే. దాంతో వాడికి మతిపోయింది. మా రాజుగారు అనుకున్నట్టే ఈ గౌతముడు ఏదో కొంప ముంచాడనుకుని, ఒరేయ్ మనలో కొంతమంది ఇక్కడ కాపలా ఉండి మిగతా వాళ్ళు ఆ దుర్మార్గుడు ఎక్కడున్నాడు వెతుకుదామురా అని బయలుదేరారు. కాలినడకన మోత మొయ్యలేక మొయ్యలేక మెల్లగా నడుస్తున్న గౌతముడు ఐదారు రోజులు నడిచి ఎక్కడికో పెడుతున్నటువంటి గౌతముడు వీళ్ళకి కనబడ్డాడు. వెంటనే వాడిని పట్టుకొచ్చి బంధించి నగలతో పాటుగా ఈ కొంగ ఏకలు ముక్కులు వీటన్నిటితో పాటుగా రాక్షసరాజు దగ్గర పెట్టారు. మహారాజా, మీరు అనుమానించింది నిజమయ్యింది, ఈ దుర్మార్గుడు కృతజ్ఞుడండి, మీ మిత్రుడిని చంపేశాడండి అని జరిగింది చెప్పగానే ఆయన చాలా ఏడ్చాడు. జ్ఞాని అయిన నా మిత్రుణ్ణి చంపుతావుట్రా దుర్మార్గుడా, నువ్వెవడవో తెలియకపోయినా నిన్ను నా దగ్గరికి పంపి ఇంత అన్నం పెట్టించి నీకు నగలిచ్చాడే, అటువంటి వాడిని చూస్తూ చూస్తూ ఎలా చంపావురా, ఇంత మహోపకారం చేసిన వాడిని ఎలా చంపగలిగావురా ఓరి నీచుడా అని అంతటితో ఆగక పళ్ళు పటపట కొరికి ఈ దుర్మార్గుణ్ణి ముక్కలు ముక్కల కింద నరికి మీరందరూ తినేయండి అన్నట్ట. అప్పుడు వాళ్ళన్నారు, వీడిని చంపుతాం కానండి, ఈ దరిద్రుడి మాంసం మేము తినమండి, కృతజ్ఞుడి మాంసం ఎలా తింటామండి, మంచి మనిషి ఎవడన్నా దొరికితే వాడి మాంసం తింటాం కానీ అన్నారట. అయితే వీడిని నరికేసి కుక్కలకు వేయండి అన్నాడు ఆయన. వెంటనే వాడిని ముక్కలు ముక్కల కింద కొట్టేశారు. ఈ మాంసం ముక్కలు అడవిలో కుక్కలకు వెదజల్లారట. చిత్రం ఏంటో తెలుసా, కుక్కలన్నీ ఆశగా వచ్చేట ఆ మాంసం దగ్గరికి, కానీ ఆ మాంసం వాసన చూసి ముక్కలా చిట్లించుకుని వెళ్ళిపోయాయి. మహాభారతంలో భీష్ముడి ఈ కథని ధర్మరాజు గారికి చెబుతూ కృతజ్ఞుడి మాంసం కుక్కలు కూడా ముట్టుకోవు అంటాడు. చాలా అద్భుతమైన కథ ఇదనమాట. ఆరికి కుక్కలు కూడా వాడిని అసహ్యించుకుని వెళ్ళిపోయాయి. ఆ తర్వాత ఎంతో దుఃఖించి పాపం రాక్షసరాజు, మిత్రమా నాడీజంఘ, కృతజ్ఞుడికి పాపాత్ముడికి ఉపకారం చేసే వరకు నాశనం అయిపోయావా అని ఏడ్చి, బ్రహ్మదేవ నా మిత్రుణ్ణి రక్షించకపోతే నేను కూడా నా మిత్రుడి దహన సంస్కారం చేసి అందులో దూకి ఆ చిత్తులో దూకి చచ్చిపోతాను అన్నట్ట. ఈలోపు ఏం జరిగింది, బ్రహ్మగారి దగ్గరికి ఈ నాడీజంగుడు తరచుగా వెడుతూ ఉంటాడు. అప్పుడప్పుడు ఆయన దగ్గరికి వెడతాడు. కార్తీక మాసం పూర్తయ్యాక ఏదో ఒక సమయంలో పెడతాడట. బ్రహ్మ కూడా ఈ రాక్షసరాజు ప్రార్థన విన్నాడు.
తానంటే ఇష్టపడే నాడీజంఘుడు తన దర్శనానికి రాకపోయేసరికి ఆయనకే అనుమానం వచ్చి ఇక్కడికి వచ్చి ప్రత్యక్షమయ్యాడు. తీరా చూస్తే చచ్చిపోయిన నాడీజంఘుడు, నాడీజంఘుడు బతకపోతే నేను చచ్చిపోతానని ఏడుస్తున్న రాక్షసరాజు కనబడ్డారు. దాంతో ఆయన చిరునవ్వు నవ్వి, నాయన, ఈ నాడీజంఘుడు ఒకప్పుడు ఒక గొప్ప ఋషి, ఇతనికి ఉదక్యుడు అని పేరు. ఈ ఋషీశ్వరుడు ఒకనాడు తపస్సు చేసుకుంటున్నటువంటి మరో ఋషి దగ్గరికి వెళ్ళాట. ఆ ముని దగ్గరికి వెళ్ళి చచ్చిపోయిన కొంగ శవాన్ని హాస్యానికి మీదేశాడు. కొంతమంది చచ్చిపోయిన శవం మీద పడితే ఉలిక్కి పడతారు, మళ్ళీ స్నానం చేసి జపానికి కడతారు కదా. అందుకని జపం పాడు చేయడానికి తన తోటి తపస్సు మీద చచ్చిన కొంగని పారేశాడు. దాంతో ఈ ఉదక్యుడు మిత్రుడు అవతలివాడు ఆగ్రహించి, ఒరే నేను జపం చేసుకుంటూ ఉంటే చచ్చిన కొంగ శవం నా మీద వేస్తావా, నన్ను హాస్యం పట్టిస్తావా, కాబట్టి నువ్వు కొంగ అయిపో అని శపించాడు. దాంతో ఈయన కొంగ అయిపోయాడు. కొంగ అయిపోయి మిత్రుడి కాళ్ళ మీద పడి, మిత్రమా, నేను తెలియకేదో హాస్యం ఆడాను, నన్ను క్షమించు అనగా, నువ్వు మహాతపస్శాలివి, అందువల్ల కొంగ అయినా నీకు పూర్వజన్మ జ్ఞానం ఉంటుంది, నీకు వేదాలు గుర్తుంటాయి, నువ్వు వృషపర్వుడనే రాక్షసరాజుతో స్నేహం చేసి అతనికి నిరంతరం ధర్మ మార్గాన్ని బోధించు. ఆ రాక్షసరాజు వల్ల నీకు మళ్ళీ పునర్జన్మ వస్తుంది, జన్మ వచ్చాక నీకు కొంగ జన్మ నుంచి విముక్తి కలుగుతుంది అని వరం ఇచ్చాడు. అందువల్లే ఈ నాడీజంఘుడనే పేరుతో ఉదక్యుడనే ఋషి కొంగ అయ్యాడు. ఈ కొంగ ఒక కృతజ్ఞుడి చేతిలో చచ్చాడు. వీడు ఉత్తముడు, తపస్వి, వేదాలు చదువుకున్నవాడు, ఇతడంటే నాకు ఇష్టమే, నా భక్తుడు వీడు, కాబట్టి వీడు లేకపోతే నేను ఉండలేను అని బ్రహ్మగారు నాడీజంఘుడిని బతికించాడు. నాడీజంఘుడు లేవగానే ఏమన్నాడు తెలుసా? బ్రహ్మదేవ, నీకు నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా నన్ను బతికించావు, నాతో పాటు చచ్చిపోయిన గౌతముడు కూడా బతికించన్నట్టు. దాంతో రాక్షసరాజు గారు తెల్లబోయి, కృతజ్ఞుడు వాడు బ్రతికించి అన్నం పెట్టిన నిన్నే చంపాడు, అటువంటి వాడిని బతికించమని కోరుతావేమిటంటే అది వాడి బుద్ధి, ఇది నా బుద్ధి అన్నాడు ఆయన. దీన్ని బట్టి జ్ఞానులు ఎప్పుడూ కూడా ప్రాణం పోయిన కృతజ్ఞత విడిచిపెట్టరు, నీచులు కృతజ్ఞత విడిచిపెట్టరు. అప్పుడు బ్రహ్మదేవుడు గౌతముడు కూడా బతికించాక ఈసారి పునర్జన్మెత్తాక వాడు కూడా సద్బుద్ధి పొందాడు, ఇంకెప్పుడు ఈ పిచ్చి పని చేయనన్నాడు. తర్వాత నాడీజంఘుడికి శాప విముక్తి అయ్యింది. వృషపర్వుణ్ణి ధర్మ మార్గంలో నడిపి ఇద్దరూ కలిసి శాశ్వత బ్రహ్మలోకం పొందారు. కార్తీక మాసంలో ఈరోజు ఈ కథ విన్నాక భక్తి శ్రద్ధలతో పుష్పాక్షతలు కళ్ళకద్దుకొని భగవంతుడి సన్నిధానంలో ఉంచి అక్షతలు శిరస్సున వేసుకోండి. మనలో కృతజ్ఞత పెరుగుతుంది, కృతజ్ఞత తొలగుతుంది. కృతజ్ఞత రాముడి లక్షణం, అందుకే రాముడు దేవుడయ్యాడు. మనం కూడా దైవాంశ సంభూతులవుతాం, సకల శుభాలు పొందుతాం. కార్తీక మాసంలో ఈ కథ విన్న వాళ్ళందరూ కూడా కృతజ్ఞులై పరమేశ్వరుడితో, పరమాత్ముడితో, శ్రీమన్నారాయణుడితో సమానులు అవుతారు.